మేము మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఇటువంటి చిల్లర వాటితోని మనం ఆవేశానికి లోను కావద్దు, అధైర్యపడవద్దు. గత 10 సంవత్సరాలుగా ఏ పద్ధతుల్లో పనిచేసినామో, తెలంగాణ రాష్ట్రాన్ని ఎందుకు తెచ్చుకున్నామో తెలిసిన వాళ్ళం మనం. తెచ్చిన తెలంగాణను అభివృద్ధి చేయడానికి గత 10 సంవత్సరాలుగా ఎట్లయితే నిబద్ధతతో చిత్తశుద్ధితో కృషి చేసినామో, మళ్ళీ కూడా అదే పద్ధతుల్లో అధికారం ఉన్నా లేకపోయినా ఒక రాజకీయ పార్టీగా ఉండడమే ఒక బాధ్యతాయుతమైన పదవి, ఒక రాజకీయ పార్టీ సభ్యుడు ఉండడమే. తప్పకుండా ఈ రాష్ట్ర అభివృద్ధికి తుంగతుర్తి, సూర్యాపేటతో సహా అన్ని ఈ ఉమ్మడి జిల్లా అభివృద్ధి కొరకు మనం అందరం కూడా కట్టుబడి పనిచేయాల్సిన అవసరం ఉంది. నేను ఇదే సందర్భంగా మా ప్రజాప్రతినిధులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మా జిల్లా పరిషత్ చైర్మన్లు కావచ్చు, మా ఎంపీపీలు, జడ్పీటీసీలు, మా ఎంపీటీసీలు, సర్పంచులు, మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు, పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా ప్రజాపాలన ఏదైతే జరుగుతుందో, ఏదో ప్రజాపాలన పేరు మీద లబ్ధిదారుల ఎంపిక ఏదైతే జరుగుతుందో, తప్పకుండా గ్రామంలో ఉన్న అర్హులైన లబ్ధిదారులందరినీ కూడా ఆ సమావేశాలకు హాజరయ్యేటట్టుగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏదైతే ఉన్నాయో, ప్రజలు వేటినైతే నమ్మి వాళ్ళకి అవకాశం ఇచ్చిండ్రో, వాటిలో వాళ్ళకి దేనికైతే అర్హత ఉందో తప్పకుండా వాళ్ళందరినీ కూడా ఆ అప్లికేషన్ పెట్టుకునేటట్టుగా చేయాల్సిన అవసరం ఉంది. వారందరూ కూడా అధికారులు ఇచ్చిన సమయానికి అక్కడికి వచ్చి దాంట్లో పాల్గొని వాళ్ళ అప్లికేషన్లు పెట్టుకునేటట్టుగా చేయాల్సిన అవసరం ఉంది. వాస్తవానికి ఇది గతంలో మనం ఎప్పుడు కూడా ఇటువంటి చేయలే, ఇటువంటి షోలు చేయలే. లబ్ధిదారులనే నేరుగా అప్లై చేసుకోమని చెప్పినాం. అప్లై చేసుకున్న అందరికి కూడా అర్హతలు ఉంటే ప్రతి ఒక్కరు కూడా మనం ఆ లబ్ధి చేకూర్చినాం. పెన్షన్లు కావచ్చు, కళ్యాణలక్ష్మి కావచ్చు, కేసీఆర్ కిట్ కార్యక్రమాలు కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, అన్నీ కూడా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మనం ఇచ్చినాం. ఇవాళ కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అన్ని పార్టీలలో ఉన్న నాయకులకు కూడా వాళ్ళ నుంచి ఏ దరఖాస్తులు తీసుకోకుండానే మనం వారి ఇంటికి రైతు బంధు పంపినాం. కానీ ఇవాళ కేవలం తప్పించుకోవడం కొరకు ఒక డ్రామా చేస్తూ ఉన్న పద్ధతుల్లో కనబడతా ఉంది. ఇది ఏదో పద్ధతుల్లో పార్లమెంట్ ఎన్నికల దానికన్నా నడిపిస్తే చాలు, బోల్పిస్తే చాలు, ఈ లోపల నోటిఫికేషన్ వచ్చిందని చెప్పి తప్పించుకోవచ్చు అని ఒక ప్రయత్నం చేస్తున్నట్టుగా కనబడతా ఉంది. ఆడలేక మధ్యలో ఓడిందన్న పద్ధతుల్లో పాపం లంక బిందెలు ఉన్నాయేమో లోపల దూసుకొని పోదామని వచ్చామని చెప్పి బహిరంగంగా చెప్తా ఉన్నాడు ఆ ముఖ్యమంత్రి గారు. మరి ఆయనే ముఖ్యమంత్రి, చాలా ఆశ్చర్యంగా ఉంది అన్నమాట.
అంతకుముందే చాలా సందర్భాల్లో మాట్లాడిండ్రు, ఈ రాష్ట్రంలో అప్పులు ఎక్కువవుతున్నాయనే మాట వారు మాట్లాడినారు. పిసిసి అధ్యక్షుడిగా వాళ్ళ డిప్యూటీ సీఎం గారు వారు కూడా శాసనసభలో ఉండి వారు మాట్లాడినరు. శాసనసభ వ్యవహారాల మంత్రి కూడా ఆనాడు శాసనసభ్యునిగా ఉండి మాట్లాడినరు. అయినా రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి బహిరంగమే. ఏ రాష్ట్రాందైనా ఏ దేశాందైనా రహస్యాలు ఉండవు ఆర్థిక పరిస్థితుల విషయంలో. ఇవాళ అమెరికా దేశానికి ఎంత అప్పు ఉందో మనం చెప్పగలుగుతున్నాం, జపాన్కి ఎంత అప్పు ఉందో మనం చెప్పగలుగుతున్నాం, భారత ప్రభుత్వానికి ఎంత అప్పు ఉందో మనం చెప్పగలుగుతున్నాం, తెలంగాణ రాష్ట్రానికి ఎంత అప్పు ఉందో కూడా అది బహిరంగమైన విషయం. పాపం ఇప్పుడు మాకేందో తెలియదు, మేము ఇట్లుంటుంది అనుకుంటే అట్లా వచ్చేటోళ్ళం కాదు అన్న పద్ధతుల్లో ఏదో జారుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టు, తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా చేస్తూ ఉన్నారు. గవేం జెల్లవు. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు ఇచ్చిన మాట నిలుపుకోవాల్సిందే. బీఆర్ఎస్ పార్టీ నాయకుడిగా, ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ గారు 2014లో ప్రజలకి ఏదైతే హామీ ఇస్తే ప్రజలు అవకాశం ఇచ్చిండ్రో వాటి అన్నింటిని నెరవేర్చడమే కాదు, ఎన్నికల్లో చెప్పని కూడా అనేక పథకాలను కూడా ప్రవేశపెట్టినాం. ఆయా సందర్భాల్లో మా దృష్టికి వచ్చిన సమస్యల్ని పరిష్కరించడానికి అదే విశ్వాసంతో మళ్ళీ 2018లో కూడా ప్రజలు ఏదైతే నమ్మకం పెట్టిండ్రో మేము ఇచ్చిన అన్ని హామీలు నెరవేర్చాం. మేము చెప్పలేదు ఆనాడు మేము అప్పులతో వచ్చిందని. వాస్తవానికి 2014లో తెలంగాణ రాష్ట్రం వచ్చినాడే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాడే అప్పులతో ఏరువచ్చింది మమ్మల్ని. ఒక కుటుంబంలో అన్నదమ్ములు ఏర్పడితే ఎట్లయితే అప్పు మీదేసి పంపుతారో తెలంగాణ రాష్ట్రాన్ని, రాష్ట్ర ఖజానాన్ని అప్పులు మీదేసి పంపింది. ఇవాళ ఏదో కొత్తగా చేయడం రాకనా తెలియకనా తప్పించుకోవడానికి ప్రయత్నమా ఏది చేసినా సరే ప్రజలేం ఊరుకోరు. అట్లా తప్పకుండా ఏదైతే హామీలు ఇచ్చి ఇవాళ అప్లికేషన్లు అడుగుతున్నారో వాటి విషయంలో ప్రజలందరూ కూడా పాల్గొనాలి పెద్ద ఎత్తున. స్థానిక ప్రజాప్రతినిధులు వాస్తవానికి స్థానిక ప్రజాప్రతినిధులను ఒక రకంగా అవమానించింది నిన్న మొన్న. ముందుగా జిల్లా స్థాయి సమీక్ష సమావేశం, జిల్లా స్థాయి అవగాహన సదస్సుకు మా జడ్పీ చైర్మన్లను, మా మున్సిపల్ చైర్మన్లను అందరూ కూడా ఆహ్వానిస్తున్నాం అని చెప్పి అధికారులు చెప్పిండ్రు. తెల్లవారి మళ్ళీ దాన్ని రద్దు చేసిండ్రు. ఆ తర్వాత నియోజకవర్గ స్థాయిలో అవగాహన సదస్సులు పెడతాం, మా మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా అవగాహన సదస్సులు పెడతామని చెప్పి సమయం తీసుకున్నారు. మళ్ళీ దాన్ని కూడా రద్దు చేసింది. మేమేందో గొప్పగా స్థానిక సంస్థలు ఏందో బలోపేతం చేస్తాం, స్థానిక సంస్థలకి ఇది వేస్తాం అది వేస్తాం మాట్లాడి ఉన్న వీకేసే పరిస్థితి చేస్తున్నారు తప్ప స్థానిక సంస్థలకి ఏం గౌరవిస్తున్నట్టు కూడా కనబడతలేదు. వాళ్ళ యొక్క అపరిపక్వత కనబడుతూ ఉంది, వాళ్ళ యొక్క తప్పించుకునే తత్వం కనబడుతుంది తప్ప ఇంకొకటి లేదు. అయినా ఒక్కసారి మాట ఇచ్చి వచ్చిన తర్వాత ప్రజల నుంచి తప్పించుకుని పోవడం ఎవరితో కూడా కాదు. ఎట్టి పరిస్థితులలో కూడా ఇచ్చిన మాట నిలుపుకోవాల్సిందే. ప్రజలు కూడా దానిపైన తప్పకుండా మీ మీ అర్హతలను బట్టి మీకు ఏ ఏ పథకాలకు అర్హత ఉందో వాటన్నిటి కూడా పూర్తి స్థాయిలో అప్లై చేసుకోవాలని, ప్రభుత్వాన్ని పనిచేసేంత వరకు కూడా చేయించుకోవడానికి ప్రజలందరూ కూడా ప్రయత్నం చేస్తూనే ఉండాలని చెప్పి తెలియజేస్తూ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాజకీయ దాడుల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆపాల్సిన బాధ్యత ఈ జిల్లాకు సంబంధించిన మంత్రులపైన ఉంది, ఈ జిల్లా పోలీస్ అధికారులపైన ఉంది. తప్పకుండా ఈ విషయంలో మాత్రం జాగ్రత్త తీసుకోకపోతే నల్లగొండ జిల్లా మళ్ళీ నాశనం అవుతుంది. మనకి చాలా గ్రామాలు ఉన్నాయి ఉదాహరణలు. ఒక్కొక్క గ్రామంలో గతంలో 5గురు, 6గురు, 8, 10 మంది మృతులైన సందర్భం మనకు తెలుసు. రాజకీయ ఘర్షణలో గ్రామాల గ్రామాలు నెలల సంవత్సరాల తరబడి వ్యవసాయాలు వదిలిపెట్టిపోయిన ఆనాడు రైతులు కనీసం పిల్లల పెళ్లిళ్ళు, ఫంక్షన్లు కూడా సొంత గ్రామాల్లో జరుపుకోలేని దుస్థితికి వెళ్ళిపోయినరు. దాని నుంచి బయటపడి 10 ఏళ్లుగా గ్రామాలు ప్రశాంతంగా ఉన్నాయి. గ్రామాలు ప్రశాంతంగా ఉండనియండి. తప్పకుండా మీ అభివృద్ధి సంగతి తర్వాత కానీ మొట్టమొదటి గ్రామాలలో ఘర్షణ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత జిల్లా మంత్రులకే ఉందని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాం.
ప్రజాపాలన సదస్సుకి ఏమన్నా హాజరయ్యే అవకాశం ఉందా మీరు?
తప్పకుండా మా వాళ్ళందరూ కూడా చెప్పినాం, గ్రామాలలో మొత్తం మా ఉమ్మడి జిల్లాలో ఉన్న అందరూ కూడా మా జడ్పీ చైర్మన్లు కావచ్చు, మా ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరు కూడా పాల్గొంటారు. ప్రజలందరి చేత వాళ్ళకి ఎవరెవరికైతే ఏ అర్హత ఉందో అర్హత ఉన్న ప్రతి ఒక్కరిని కూడా అప్లికేషన్ పెట్టుకుంటట్టు దాంట్లో చేస్తారు.